కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Hi, hello, నమస్తే, వనకం, శశి ఆకార్, ఆదాబ్. నేను మీ ఆయుష్ రామ్. ఈరోజు మనం కొత్తపల్లిలో ఉన్న వసుధ కన్వెన్షన్లో ఉన్నాం. ఎందుకు, ఏంటి అనే విషయాన్ని నేను చెప్పబోతున్నాను. యాక్చువల్గా ఈరోజు కోటా ఇన్స్టిట్యూట్ వాళ్ళది ఫ్రెషర్స్ పార్టీ జరుగుతుంది. అండ్ అదేవిధంగా పరిచయ్, ఎవరైతే కొత్తగా వచ్చిన వాళ్ళు పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ పరిచయం చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. అండ్ అదేవిధంగా కోటా ఇన్స్టిట్యూట్ ఎలా ఇక్కడ ఎస్టాబ్లిష్ అయింది, అదేవిధంగా ఇంకా ఎలాంటి ఇన్స్టిట్యూట్ స్థాపించబోతున్నాయి, అదేవిధంగా ఎలాంటి బ్రాంచెస్ స్థాపించబోతున్నాయి, ఇలాంటి విషయాలన్నీ మనం ఇక్కడ ఉన్న లెక్చరర్ని అదేవిధంగా చైర్మన్ గారిని అడిగి తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఈ ఫ్రెషర్స్ పార్టీని ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఆ విషయాన్ని కూడా మీరు చూడబోతున్నారు. చలో, లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేద్దాం, పదండి. హలో, నమస్తే. ఈరోజు మనం ఒక విశిష్ట వ్యక్తితో మాట్లాడబోతున్నాం. అండ్ అదేవిధంగా కరీంనగర్లో చాలా రకాల ఇన్స్టిట్యూట్ల కంచుకోటల్ని బద్దలు కొట్టిన కోటా ఇన్స్టిట్యూట్ చైర్మన్ గారు అంజిరెడ్డి గారు మనతో ఉన్నారు. అండ్ అదేవిధంగా ఈరోజు సార్ గారి బర్త్డే బర్త్డే సందర్భంగా ఈరోజు సార్ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలనుకుంటున్నాం. అండ్ అదేవిధంగా first of all sir sir మీకు happy birthday sir.
Thank you thank you very much అండి.
మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you sir, thank you.
So first of all మీరు ఈ ఇన్స్టిట్యూట్లోకి అంటే కోటా ఇన్స్టిట్యూట్ని ఎలా ఆరంభించారు, అండ్ అదేవిధంగా ఇందులో ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో రావడానికి ఎవరు కారణం?
సార్, నాకంటే టీచింగ్ అనేది ప్యాషన్ సార్. నేను ఎన్ఐటి ట్రిచి నుండి ఒక కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యగానే నైంటీ నైన్లో నేను కరీంనగర్కి వచ్చి కరీంనగర్లో టీచింగ్నే ప్యాషన్గా తీసుకొని నేను గత ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుండి నేను కరీంనగర్లో వివిధ రకాలైనటువంటి స్టూడెంట్స్ని నేను ట్రైన్ చేయడం జరుగుతుంది. డిగ్రీ అండ్ పీజీ స్టూడెంట్స్ని, ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఇలా ఒక ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుండి నేను క్లాసెస్ చెప్పడం, కంప్యూటర్ సైన్స్ అని స్టాటిస్టిక్స్ అనే సబ్జెక్ట్స్లో చెప్పడం జరిగింది.
తర్వాత కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో జేఎన్టీయూ హైదరాబాద్ నుండి పిహెచ్డి తీసుకున్న తర్వాత ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలు నేను ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో వర్క్ చేస్తున్నప్పుడు ఎంతోమంది పిల్లల్ని నేను అబ్జర్వ్ చేస్తుండేను. పిల్లలలో చాలా టాలెంట్ ఉంది, కానీ ఎక్కడో కొంచెం మిస్ అవుతుంది అనేది నా మనసులో ఎప్పుడు తొలుస్తూ ఉంటుండే. ఇంత మంచి పిల్లలకి ఇండియాలో నేషనల్ వైడ్ ఇన్స్టిట్యూషన్స్ ఎన్నో ఉన్నాయి. I I Ts, N I Ts, triple I Ts, central universities, private universities, top universities ఉన్నాయి. వాళ్ళని ఆ దిశగా ఎందుకు పంపించొద్దు మన కరీంనగర్ పిల్లల్ని? అంటే వెళ్తలేరని కాదు, ఇక్కడ ఉన్నారు, కానీ నా వంతు సహాయంగా వాళ్ళకి ఒక ఇంటర్మీడియట్ లెవెల్లో కొంత మంచి కోచింగ్ కనుక ఇస్తే ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్లో అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం అని చెప్పి నేను two thousand twenty two twenty three academic ఇయర్లో నేను ఈ జూ జూనియర్ కాలేజ్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ జూనియర్ కాలేజ్ విజన్, మిషన్ అంతా ఏంటి అని అంటే ఏదో స్ట్రెస్గా ఎడ్యుకేషన్ తీసుకొని ఫీల్ అవ్వడం అలా కాకుండా అసలు వాళ్ళకి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇన్స్టిట్యూషన్స్ ఏమున్నాయి ఇండియాలో, వాటికి ఎలా ప్రిపేర్ కావాలి, ఈ కాంపిటీషన్ ఎలా ఉంది, ఆ దాని గురించి కంప్లీట్ అవేర్నెస్ తీసుకొస్తూ నా పిల్లలకి స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుండి నేను మా ఇంటర్మీడియట్ పిల్లల్ని నేను ట్రైన్ చేస్తున్నా. ఇంటర్మీడియట్తో పాటు ఐఐటి, జేఈ, నీట్ లాంటి ఒక నేషనల్ వైడ్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్కి సీరియస్గా ఒక పక్క ప్రణాళికతోటి వాళ్ళని ప్రిపేర్ చేయించాలని చెప్పి నేను ఆ ప్రణాళికతోటి నా పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. డెఫినెట్గా ముందు ముందు అంటే నాకు ఒక ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పిల్లలతోటే నేను ఇప్పుడు ఈ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నా. నాకు లాస్ట్ ఇయర్ ఒక తక్కువ మంది విద్యార్థులతోటి ఒక ఎయిటీ ఫోర్ స్టూడెంట్స్ తోటే నా జూనియర్ కాలేజ్ నుండి పిల్లలు బయటకు వెళ్ళడం జరిగింది. వారికి కూడా దాదాపు ఒక పది పదిహేను మంది పిల్లలకి ఒక మంచి యూనివర్సిటీస్లలో అడ్మిషన్ తీసుకోబోతున్నారు. తర్వాత కొంత నీట్ పిల్లలకు కూడా మెడికల్ సీట్స్ కూడా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి మెడికల్ సీట్స్ వస్తున్నాయి. అంటే ఒక తక్కువ మంది స్ట్రెంత్ తోటి ఒక పక్క ప్రణాళికతోటి వాళ్ళకి ఏ విధంగా వాళ్ళు స్ట్రెస్ కాకుండా స్ట్రెయిన్ కాకుండా ఒక తక్కువ ప్రెషర్ తోటి వాళ్ళకి ఒక మంచి ఇన్స్టిట్యూషన్స్లలో పంపించడం అన్న ఉద్దేశంతో నేను ఈ ఇన్స్టిట్యూట్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దానికి తోడుగా నాకు అంటే ఇప్పటివరకు ఏదో ర్యాంక్స్ అని అదని ఇదని నేను ఇప్పటివరకు నాకు వచ్చిన ర్యాంక్స్ లేవు, కానీ నా మీద నమ్మకంతో నేను ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుండి నేను ఈ కరీంనగర్ స్టూడెంట్స్కి నేను చేసే సేవలు చూసి నా పిల్లలు, నా పేరెంట్స్, నా ప్రీవియస్ పిల్లలు, ప్రీవియస్ పేరెంట్స్ వీళ్ళందరూ రెఫర్ చేయడం వల్ల ఈరోజు మీరు అన్నట్టుగా ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఎప్పటి నుండో ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాయి. వాళ్ళందరినీ మించి ఇంత షార్ట్ స్పాన్లో ఒక కోటా ఇన్స్టిట్యూట్ అనేది కరీంనగర్లో ఇంత వైరల్ అవ్వడం, ఇంత అద్భుతంగా రిజల్ట్స్ రావడం, ఇంతమంది స్టూడెంట్స్ జాయిన్ అవ్వడం అనేది ఒక టూ త్రీ ఇయర్స్ ఎస్టాబ్లిష్మెంట్ కావచ్చు. కానీ నేను ఒక twenty five twenty six years నుండి నేను కరీంనగర్లో నేను ఏంటి, నా పిల్లలు ఏంటి, నా పిల్లలకి నేను ఎలాంటి ఎడ్యుకేషన్ ఇచ్చినా అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఇచ్చిన రెఫరెన్స్లతోటి వాళ్ళే తీసుకొచ్చి నా దగ్గర అడ్మిషన్ చేయడం జరుగుతుంది. నేను హైలీ అంటే నేను మా పిల్లలకి ఏంటి అని అంటే చదవాలి, ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక నార్మల్ వ్యక్తిని ఒక మామూలు ఫ్యామిలీ నుండి ఒక మంచి ఫ్యామిలీలోకి వెళ్ళడం కోసమని ఒక ఒక గుమస్తా పిల్ల ఒక గుమస్తా ఫ్యామిలీ నుండి కలెక్టర్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంటే ఇట్లాంటి ఇప్పుడు సుందర్ పిచాయ్ కానీ, సత్యనాదెండ్ల ఇట్లాంటి వాళ్ళందరూ ఒక నార్మల్ ఫ్యామిలీస్ నుండి వచ్చిన వాళ్ళే. ఈరోజు ప్రపంచమంతా వాళ్ళని చూసే స్టేజ్కి తీసుకెళ్ళింది అని అంటే ఓన్లీ వాళ్ళ ఎడ్యుకేషన్ ఒక్కటే. అంటే నేను అనేది ఏంటంటే నేను ఏదో అద్భుతాలు చేస్తా మా పిల్లలకి అనేది నేను ప్రామిస్ చేయట్లేదు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కంటే వీళ్ళు బాగుండేలాగా నేను తీర్చిదిద్దుతానన్న ఒకే ఒక నమ్మకంతో నేను వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. దానికి మా స్టాఫ్ కానివ్వండి, మెటీరియల్ కానివ్వండి, అంటే డిఫరెంట్గా ఇప్పటి వరకు ఎలా ఇస్తున్నారో ఏంటో అవన్నీ మీ అందరికీ తెలుసు. కానీ నేను వీళ్ళను ట్రైన్డ్ టీచర్స్ తోటి ఒక మంచి ప్రీమియం ఇన్స్టిట్యూట్స్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఐఐటి, ఎన్ఐటీస్, సెంట్రల్ యూనివర్సిటీస్లల్లో క్వాలిఫైడ్ టీచర్స్ నేను రిక్రూట్ చేసుకొని వాళ్ళకి ఆ దిశగా ట్రైన్ చేయడం జరుగుతుంది మా పిల్లలని. అందుకోసమని ఇన్ ఫ్యూచర్లో అద్భుతమైన రిజల్ట్స్ తీసుకురావడానికి నేను శాయశక్తుల పనిచేస్తా. ఏదో కమర్షియల్గా ఆలోచించను కాదండి, పిల్లలు మనని లాంగ్ లైఫ్, లాంగ్ రన్లో మనని ఎప్పటికీ గుర్తుంచుకునే విధంగా, వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యే విధంగా, పేరెంట్స్ అందరు హ్యాపీగా ఉండే విధంగా నేను వాళ్ళని మార్చాలని. నేను కూడా ఎందుకంటే ఒక నార్మల్ ఫ్యామిలీ నుండి వచ్చిన వాడిని, కరీంనగర్లోనే పుట్టి పెరిగిన, నా ఎడ్యుకేషన్ అంతా కరీంనగర్లోనే, నాకు ప్రతిదీ కరీంనగర్లో ఉన్న ప్రతి కార్నర్ తెలుసు. ఇట్లాంటివన్నీ అంటే మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కాబట్టి మా పిల్లలందరినీ నా వంతు సహాయంగా వాళ్ళని ఒక మంచి ఆర్గనైజేషన్స్లో జాయిన్ చేయాలని, వాళ్ళకు ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఈ కోటా ఇన్స్టిట్యూట్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అదేవిధంగా నాకు ఈ రెండు సంవత్సరాలు నాకు ఆ పీరియడ్ అనేది సరిపోవట్లేదు. నా పిల్లలు ఇలా ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతున్నారు, ఒక టూ త్రీ మంత్స్ వాళ్ళు ఇక్కడ అడ్జస్ట్ కావడానికే నాకు టైం సరిపోతుంది. తర్వాత వాళ్ళు ట్రాక్లోకి రాగానే దసరా అంటాము, దీపావళి అంటాము, సంక్రాంతి అంటాము, తర్వాత ఈ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అని, తర్వాత ఇలాంటి టైం అనేది నా ట్రాక్లోకి తీసుకురావడం కోసం ఈ టైం సరిపోవట్లేదు. కొంత ఎక్కువ కాలం కనుక నాతో పిల్లలు కనుక స్పెండ్ చేస్తే నేను ఇంకా కొంత బెస్ట్ ఇన్పుట్స్ ఇవ్వగలుగుతా, వాళ్ళకి ఒక ట్రాక్లోకి తీసుకొస్తా అన్న ఉద్దేశంతో నేను కేపీఎస్ అనే స్కూల్ను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఏంటంటే ఒక ఫిఫ్త్లో సిక్స్త్లో జాయిన్ అయ్యిండ్రు అనుకోండి, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నన్ను అర్థం చేసుకోవడానికి, మన ఇన్స్టిట్యూషన్ అర్థం చేసుకోవడానికి, మన ట్రాక్లోకి రావడానికి ఒక వన్ ఇయర్ పోయినా కానీ మిగతా సంవత్సరాలంతా నాతో కనుక జర్నీ చేస్తే వాళ్ళకి the best ఇవ్వడానికి నేను తోడ్పడతా అన్న ఉద్దేశంతో, అందుకోసమన్న నేను ఆ కేపీఎస్ స్కూల్ని ఈ ఇయర్ నేను ఎస్టాబ్లిష్ చేసిన. దానికి చాలామంది పేరెంట్స్ నా మీద నమ్మకంతో ఈరోజు కేపీఎస్ స్కూల్లో అడ్మిషన్స్ తీసుకోవడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా వేరే ఆలోచన, వేరే ఆశలు అలాంటివి ఏమీ లేకుండా ఒక స్టూడెంట్స్ బాగుని కోరుకుంటూ వాళ్ళని అద్భుతంగా తయారు చేయకపోయినా వాళ్ళ ఫ్రెండ్స్తో కంపేర్ చేసుకుంటే, వాళ్ళ ఫ్యామిలీస్తో కంపేర్ చేసుకుంటే వాళ్ళని ఒక బెస్ట్ పొజిషన్లో ఉంచడం కోసం నా వంతు కృషి నేను చేస్తా. దానికి సహకరిస్తున్న నా పేరెంట్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మీద నమ్మకంతో ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతారు సార్, కరీంనగర్లో ఆయనకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది అన్న నమ్మకంతో నాకు పేరెంట్స్ కానివ్వండి, మా వెల్ విషర్స్ కానివ్వండి, నా పిల్లలు కానీ రెఫర్ చేసి ఈరోజు నా దగ్గర జాయిన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి పక్క ప్రణాళికతోటి, ఒక సిస్టమాటిక్ అకాడమిక్ ప్లానర్ తోటి, క్వశ్చన్ పేపర్స్ తోటి, వీకెండ్ టెస్ట్లని, మంత్లీ టెస్ట్లని, క్యుములేటివ్ టెస్ట్లని, ఇట్లాంటి ఒక పక్క ప్రణాళికతోటి మంచి క్వాలిఫైడ్ ట్రైనర్ టీచర్స్ తోటి నేను ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. ముందు ముందు ఫ్యూచర్లో మంచి రిజల్ట్స్ తీసుకొస్తా. పేరెంట్స్ పిల్లలకి నా వంతు సహాయం చేస్తా. నేను కరీంనగర్కి సేవ చేసుకోవడం కోసం అని చెప్పి ఈ విధంగా నాతో అయింది ఒక్కటే, నేను ఓన్లీ వాళ్ళకి టీచింగ్ ఇవ్వగలుగుతా, ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతా అన్న ఉద్దేశంతో నేను ఇది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. Thank you
ఒక్క మన ఒక క్వశ్చన్లోనే సార్ చాలా సారాంశాన్ని వివరించాను. లాస్ట్ క్వశ్చన్ సార్, అండ్ ఇప్పుడు రానున్న రోజుల్లో కోటా ఇన్స్టిట్యూట్ ఎలా ఉండబోతుంది? అంటే ఓన్లీ కరీంనగర్కే పరిమితం కాబోతుందా, లేకపోతే బ్రాంచెస్గా రూపాంతరం చెందుతుందా, బయట డిస్టిక్లకు మనం వెళ్తున్నామా, ఎలా ఎలా ఉండబోతుంది, మీ స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది?
సార్ యాక్చువల్గా నేను ఈ కోటా ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఇంజనీరింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది, డిగ్రీ అండ్ పీజీ పిల్లల టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. నాకు జూనియర్ కాలేజు కొత్త, కానీ జూనియర్ కాలేజ్ అనేది టూ ఇయర్స్ అనేది చాలా క్రూషియల్ పిల్లలకి. దీనికి నాకు అకాడమిక్ సపోర్ట్ ఉండాలి.
అకాడమిక్ సపోర్ట్ లేకపోయేది ఉంటే నేను అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వను కామ కావచ్చేమో అని అన్న ఉద్దేశంతో నేను ఒక కోట రాజస్థాన్ రెజొనెన్స్ అనే బ్రాండ్ తోటి నేను మార్కెట్లోకి వచ్చిన. కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత నాకు ఏమనిపించింది అంటే, వాళ్ళకంటే నేను ఇంకా మంచి అకాడమిక్స్ తోటి, ఇప్పుడు నేను ఒక రెజొనెన్స్ అని అంటే ఒక రెజొనెన్స్ అకాడమిక్స్ని నేను యూజ్ చేయాలి. కానీ ఈరోజు ఏంటి అని అంటే కొంత డిజిటల్ సపోర్ట్ అవసరం ఉంది పిల్లలకి, కొంత కంటెంట్ నేను విజువల్గా చూపించాల్సిన పరిస్థితి ఉంది, కొంత ఆడియో క్లాసెస్ వినిపించాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి సపోర్ట్ అంతా ఒక సింగిల్ ప్లాట్ఫామ్ తోటి నాకు సరిపోవట్లేదు అన్న ఉద్దేశంతో వారిని పక్కకు పెట్టేసి ఒక కోటా ఇన్స్టిట్యూట్ని నేను ఎస్టాబ్లిష్ చేసి, కోటాలో ఏ విధంగానైతే అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఏ విధంగానైతే వాళ్ళు ఒక అకాడమిక్ ప్లానర్ను రెడీ చేసి మెటీరియల్ రెడీ చేసి పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నారో వాళ్ళందరినీ కలుపుకొని, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక డిజిటల్ కంటెంట్ ఒకరు ఇవ్వరండి, ఒక ఒక ఇన్స్టిట్యూట్ ఇవ్వది, ఒక ఒక ఇన్స్టిట్యూట్ ఏమో కరెక్ట్ మెటీరియల్ ఇవ్వదు, క్వాలిటీ మెటీరియల్ ఉండదు, ఒక ఇన్స్టిట్యూట్ ఏమో మంచి క్వాలిటీ టీచర్స్ని ఇవ్వదు. సో ఇవన్నీ నేను ఒక్కదానికే స్టిక్ అయి ఉండు ఎందుకని చెప్పి వీళ్ళందరిట్లలో the best తీసుకొని కోటా ఇన్స్టిట్యూట్లో ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను కోటా ఇన్స్టిట్యూట్ లాస్ట్ ఇయర్ నుండి నేను ఓన్ బ్రాండ్ తోటి నేను మార్కెట్లోకి వెళ్ళడం జరుగుతుందండి. ఎందుకోసం అంటే నా పిల్లలకి అది సరిపోతేమో, నాకు ఒక వన్ ఇయర్ పట్టింది నేను ఆ అకాడమిక్స్ అండర్స్టాండ్ చేసుకోవడం కోసం. దాని తర్వాత తెలిసింది ఏందని అంటే నేను వారికంటే నేను ఇంకెంకెక్కువ ఇవ్వగలుగుతా, ఒకవేళ వారితోటే కనుక ఉండేది ఉంటే నేను రిస్ట్రిక్ట్ చేసుకోవాల్సి వస్తుంది అన్న ఉద్దేశంతో వారిని పక్కకు పెట్టి నా ఓన్ బ్రాండ్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క కంటెంట్ని తీసుకొని నా పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మెటీరియల్ కానివ్వండి ఏది చూసినా కానీ కంప్లీట్గా ఆల్ బోర్డ్స్, క్లాస్ రూమ్స్ అన్ని digital class rooms, smart boards తోటి మనం అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. ఏదైనా పేపర్, క్వశ్చన్ పేపర్ ఈరోజు ఎగ్జామ్ కండక్ట్ చేసినామని అంటే పేపర్ డిస్కషన్ కానివ్వండి ఏదైనా కానీ నాకు ఈజీగా అంటే ఈ విజువల్గా పిల్లలకు కనుక కనుక చూపిస్తే ఆ ఎక్స్ప్లెనేషన్ కనుక అలా ఉండేది ఉంటే వాళ్ళు లైఫ్ లాంగ్ వాళ్ళు ఫర్ ఎవర్ గుర్తుంచుకుంటారు ఆ కంటెంట్ నేను అన్న ఉద్దేశంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో నేను ఎప్పుడు కాంప్రమైజ్ కావట్లేదు, అకాడమిక్స్ విషయంలో కూడా కాంప్రమైజ్ కావట్లేదు. The best ఇవ్వాలి, ఇంతకంటే బెస్ట్ ఇంకెక్కడ ఉండొద్దు, కరీంనగర్లోనే ఉండాలి. కరీంనగర్ మీకు అంటే నేను గ్రేట్ అని కాదండి, నాకు గజ్వెల్ నుండి కూడా అడ్మిషన్స్ ఉన్నాయండి, సిద్దిపేట నుండి ఇప్పుడు నాకు సెకండ్ ఇయర్లో ఒక ట్వంటీ టు థర్టీ స్టూడెంట్స్ ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే సిద్దిపేట అనేది హైదరాబాద్కి దగ్గర, గజ్వెల్ ప్రజ్ఞాపూర్ అనేది జస్ట్ ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్లో ఉంటుంది. అయినా అంటే అది అక్కడికి వెళ్ళి వస్తున్నారని కాదు, నేను విస్తరించిందని కాదు, కానీ నా దగ్గర చదువుతున్న పిల్లలు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ రిలేషన్ వాళ్ళ ఫీడ్బ్యాక్ తోటి ఏం చేస్తున్నారని అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుండి ఇప్పటికే కరీంనగర్కి వస్తున్నారు. నా దగ్గర నాన్ లోకల్ పిల్లలు చాలా మంది ఉన్నారు. ఇంకా ఫ్యూచర్లో కూడా అంటే నా అవసరం కనుక వస్తే అని అంటే నేను ఏదో ఎక్స్పాండ్ కావాలి, బ్రాంచెస్ పెట్టాలన్నది లేదండి. నాకు ఒక్కటే ఏంటనంటే నా కళ్ళ ముందు జరగాలి ఇవన్నీ, నా ఇన్స్టిట్యూషన్స్ అన్నీ నా కనుచూపులలో జరగాలన్న ఉద్దేశంతో నేను ఓన్లీ కరీంనగర్కి ఇప్పుడు రిస్ట్రిక్ట్ అయ్యి ఉన్నా. ఎందుకనంటే నేను అవి చూడకుండా నేను ఉండలేను. మార్నింగ్ నుండి నైట్ దాకా నేను వాటితోటే ఉంటా. నా లైఫే ఎడ్యుకేషను, నా లైఫ్, నా నా ప్యాషనే టీచింగు. కాబట్టి నేను వారితోటే ఉంటా. కాబట్టి నేను చూడలేని పరిస్థితి అంటే నేను చూడని ఇన్స్టిట్యూషన్స్ దగ్గరికి పోయి నేను ఎస్టాబ్లిష్ చేయడం అనేది నాతోటి కాదేమో. ఫ్యూచర్లో ఏదైనా సిస్టమ్ ఎస్టాబ్లిష్ అయితే కనుక అలాంటి ఏమన్నా ఆలోచించే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటికైతే నెక్స్ట్ ఇయర్ కానీ ఏదైనా కానీ కొన్ని ఫర్దర్ ప్లానింగ్స్ ఉన్నాయండి. అంటే స్కూల్లో ఇంకా ఫౌండేషన్ ఇంకా కొంత పెంచడం కోసం అని చెప్పి నేను స్కూల్స్ సైడ్ మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక న్యాచురల్గా ఇంటర్మీడియట్ ఏంటని అంటే ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని అంటే ఒక ఫీ స్ట్రక్చర్ కానివ్వండి ఏదైనా కానీ కొంత హై మెయింటైన్ చేయాల్సి వస్తుంటుంది. సో అలాంటి ఫీ స్ట్రక్చర్ని నేను మెయింటైన్ చేస్తున్నా కాబట్టి నాకు థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఉండయి. కాబట్టి నేను లిమిటెడ్ స్ట్రెంత్ తోటి ఒక బాయ్స్ క్యాంపస్, ఒక గర్ల్స్ క్యాంపస్ పర్ఫెక్ట్గా రన్ చేద్దామని నేను అనుకుంటున్నాను. దానికి ఇంకా పేరెంట్స్ కనుక ఎంకరేజ్మెంట్ కనుక ఉండేది ఉంటే కరీంనగర్ టౌన్లోనే ఏదైనా స్కూల్స్ ప్రమోట్ చేస్తా, నేను the best education ఇవ్వడానికి తోడ్పడతాను.
Thank you thank you so much sir. So friends చూసారు కదా, యాక్చువల్గా కోటా ఇన్స్టిట్యూట్ చైర్మన్ గారు అంజిరెడ్డి గారి మాటల్లో మనం విన్నాం. అండ్ రానున్న రోజుల్లో కోటా ఇన్స్టిట్యూట్ అనేది ఏ రేంజ్లో ఉండబోతుంది అండ్ అదేవిధంగా ఎలా విస్తరించబోతుందో ఆయన మాటల్లో తెలుసా. సార్ ఒక బుక్ అంటే మనం తెలుసుకుంది ఒక పేజీ మాత్రమే. ఇంకా రానున్న రోజుల్లో ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ చేసి ఆయన గురించి పూర్తి వివరాలు తెలుసుకునేలాగా మేము ప్రయత్నిస్తాం. సో ఇక్కడ కోటా ఇన్స్టిట్యూట్లో చదివే స్టూడెంట్స్ ఉన్నారు. ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి అంటే మరీ ముఖ్యంగా స్టడీ గురించి అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో. హాయ్ బ్రో, మీ పేరు?
My name is Mokshagna Chaudhary.
ఏం చేస్తుండు, ఏం చదువుతుంది?
I'm first year M P C J E Mains.
J E E mains, okay good,
Yeah. So the faculty and the management will be very friendly with the students, and uh, regarding any issue, they will clear the problems immediately without any fault. So on time we'll get everything, education, and uh, every facility will be good here. And also the principals and chairman sir, every time they will uh, communicate with us uh, during the problems or during the subject. So the subject will be very good, and the lectures will be teaching very friendly, and uh, we have a good management here. And thank you. That's all.
thank you thank you so much bro. మీరు ఎలా ఉంది ఇక్కడ స్టడీ పరంగా ఎలా ఉంది, అదేవిధంగా ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఫ్యాకల్టీ కూడా బాగా ఫ్రెండ్లీగా ఉంటారు.
Thank you.
Okay, right. మీ పేరు?
మనీష్.
ఎలా ఉంది ఇక్కడ స్టడీ ఎలా ఉంది?
ఇక్కడ ఫ్యాకల్టీ అంతా మంచిగా ఉంటుంది. ఫ్యాకల్టీ కూడా మనకి సపోర్టింగ్ గా ఉంటారు. చాలా మంచిగా స్టడీ చెప్తారు. ఫెసిలిటీస్ కూడా చాలా ఉంటుంది. ముఖ్యంగా ఫుడ్ మంచిగా ఉంటుంది ఇక్కడ.
Thank you, thank you brother. మీ పేరు?
నా పేరు తుంగూరి హరిగోపాల్. ఫ్యాకల్టీ పరంగా ఇక్కడ చాలా బాగుంది. ఆ, చదువు పరంగా ఏం డోకా లేదని చెప్పుకోవచ్చు మనం. ఆ, నేను జన్నారం, మంచిర్యాల డిస్టిక్.
ఎక్కడి నుండి వచ్చారు?
చాలా బాగా చెప్తున్నారు. మళ్ళీ మళ్ళీ అడిగితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, అర్థమయ్యేటట్టు చెప్తున్నారు classes.
Thank you, thank you brother. So ఇక్కడ మరికొందరు స్టూడెంట్స్ ఉన్నారు అండ్ వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం ఎలా ఉండే ఏంటి అనేది. ఆ, మీ పేరు?
Kritika.
ఎక్కడి నుండి వచ్చారు?
Karimnagar local.
ఆ, ఏం మీ కోర్స్ ఏంటి?
M P C second year.
So institute ఎలా ఉంది?
చాలా బాగుంది and I feel very lucky to study here. First నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. యాక్చువల్లీ హైదరాబాద్ కాలేజ్లో జాయిన్ అయ్యి వచ్చాను, but I feel there is no difference between Karimnagar Kota and Hyderabad many reputed colleges. So I feel very lucky to study here.
Okay, nice. మీ పేరు?
Aishini, M P C first year. Aishini.
Okay, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
Karimnagar local.
ఎలా ఉంది ఇన్స్టిట్యూట్ ఎలా ఉంది?
చాలా బాగుంది. నేను కూడా చాలా లక్కీగా ఫీల్ అవుతున్నా. ఇట్లాంటి అన్ని ఫెసిలిటీస్ ఉన్న కాలేజ్ దొరకడం చాలా కష్టం. మాకు ఈ కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ ఇంకా చాలా హై ఎడ్యుకేషన్ టీచర్స్ మాకు దొరికారు. చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం మేము.
Thank you. మీ పేరు
ప్రజ్ఞా శర్మ.
ఏంటండి?
ప్రజ్ఞా శర్మ.
ఏ కోర్స్ అండి?
B P C.
ఎలా ఉంది ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఎలా ఉంది?
It's too good. I'm so lucky to join this college. I'm from Mancherial and I feel too happy to join this college.
Mancherial నుండి వచ్చారా?
Yeah.
Okay, బాగుందా ఇక్కడ?
Yeah, it's too good.
Thank you. మీ పేరు?
Siri Sindhuja.
మీరే కోర్స్?
ఎంపీసీ.
ఎక్కడ నుండి వచ్చారు?
కరీంనగర్.
కరీంనగర్. ఎలా ఉంది ఇన్స్టిట్యూట్ ఎలా ఉంది?
చాలా బాగుంది. యాక్చువల్లీ నేను ఫస్ట్ వేరే కాలేజ్లో జాయిన్ అయినా తర్వాత ఇక్కడికి వచ్చిన. I'm very lucky to join in this institution. Faculty కానీ మేనేజ్మెంట్ కానీ చాలా సపోర్టివ్ ఉన్నారు.
ఓకే, ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయంటే?
చాలా బాగున్నాయి. ప్రాపర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
ఓకే, మీ పేరు?
Last year.
మీరు ఎక్కడ నుండి వచ్చారు?
Karimnagar local.
ఏ ఏ కోర్స్?
M P C.
ఎలా ఉంది ఇక్కడ?
So good. I mean, not only studies, even fests కానీ ఏదైనా చాలా బాగుంది.
ఈరోజు ఫ్రెషర్స్ పార్టీ కదా, ఎంజాయ్ చేస్తున్నారు?
Yeah, we're excited to.
ఎన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నారు?
జూనియర్స్ వచ్చినప్పటి నుంచి we're waiting from two months actually, ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తారు అని. అండ్ ఈవెన్ ఇవాళ chairman sir birthday, we're enjoying, we're excited.
Faculty చెప్పండి, ఫ్యాకల్టీ ఎలా ఉంది?
Too good. Faculty is top notch.
ఫ్రెండ్లీగా ఉంటారా?
యా, ఫ్రెండ్లీగా ఉంటారు. ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తారు. Everything is so good.
Thank you. మీ పేరు?
Spoorthi.
మీరే కోర్స్?
B P C.
ఎక్కడ నుండి వచ్చారు?
Husnabad.
ఇక్కడ
Husnabad.
Okay, right. ఏ కోర్సు?
B P C.
ఎలా ఉంది ఇక్కడ ఫ్యాకల్టీ ఎలా ఉంది అండ్ అదే ఇన్స్టిట్యూట్ ఎలా ఉంది?
Like faculty
Is very friendly and uh, they provide a holistic environment in college and hostel as well. And we are enjoying our freshers party today, and we are very eager to watch many more performances, and we really wish our chairman sir a very happy birthday.
Me performance ఉన్నాయా, అయిపోయినా?
It's already done.
అవునా? ఏం చేశారు, ఏ performance?
Uh, it's Bonalu dance. So
ఎలా ఉంది, బాగా చేశారా?
<laughs> it was very good and uh, crowd shouted very well, and we have uh, energetic performance.
Okay, thank you. మీ పేరు?
సంక్షిత.
సంక్షిత. ఓకే, మీరు ఎక్కడ ఉండొచ్చు?
కరీంనగర్.
కోర్స్ ఏంటి?
ఎంపీసీ.
ఎంపీసీ.
మెయిన్.
ఎలా ఉంది స్టడీ, ఎలా ఉంది? అండ్ బాగా చదువుతున్నారా?
చదువుతున్నాం. బాగుంది.
వాళ్ళు బాగా చెప్తున్నారా?
బాగా చెప్తున్నాం.
ఓకే, ఫ్యాకల్టీ ఎలా ఉంది, ఫెసిలిటీస్?
చాలా బాగుంది. అన్నీ బాగున్నాయి.
హాయ్, మీ పేరు?
Myself Dipti, and today we are celebrating uh, Freshers Party, Parichay, as well as our chairman sir birthday. So I, I would like to wish our chairman sir once again happy birthday to you and many many happy returns of the day. And the today the performance is performing by many um, students and juniors, and we are so exci- excited and full of entertainment and so colorful and all was amazing.
Thank you. మీ పేరు?
Hasika.
Hasini.
Hasika.
Hasika, okay. మీరేం చదువుతున్నారు?
Second year.
Second year. ఏంటి కోర్స్ ఏంటి?
M P C.
So ఎలా ఉంది ఫెసిలిటీస్, ఎలా ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఎలా ఉంది?
ఫెసిలిటీస్ అండ్ ఫ్యాకల్టీ, మాకు బెస్ట్ ఫ్యాకల్టీ అవైలబుల్ ఉంటుంది and all the faculties are properly trained and వాళ్ళు వెల్ క్వాలిఫైడ్ ఉంటారు. అండ్ మాకు ఎవ్రీ టై ఐపీతో పాటు ఐఐటి కూడా చాలా ఫోకస్ చేస్తూ ఉంటారు. And moreover, apart from education, other facilities are also really nice.
Okay, faculty గురించి ఎలా?
About faculty, faculties are all very much qualified. అంటే అందరూ ఎన్ఐటీస్, ఐఐటీస్లో క్వాలిఫై అయిన వాళ్ళనే uh, తీసుకొస్తారు. So ex their explanation and everything is like really nice and really great, and we're really satisfied with the faculty.
So ఈరోజు పరిచయ్ ఉంది, అదేవిధంగా ఫ్రెషర్ పార్టీ, ఏం జరుగుతుంది, ఏం చేస్తా ఉన్నారు?
Basically, after all the educational pressure and all, finally మాకు ఇప్పుడు ఒక డా ఇట్లా స్ట్రెస్ రిలీజింగ్ కోసం, మోర్ ఓవర్ ఫ్రెషర్స్ వచ్చినందుకు మాకు ఒక ఫ్రెషర్స్ పార్టీ జరగడం ఆ, ఉంది. అండ్ అందరికీ ఇప్పుడు ఒక ఎంజాయింగ్ టైం అన్నట్టు అందరూ డాన్స్ పర్ఫార్మెన్సెస్, వాళ్ళ టాలెంట్ షోకేస్ చేసుకుంటూ ఉంటారు. అండ్ మాకు ఒక ఫన్ ఈవెంట్ ఇది.
మీది సెకండ్ ఇయరా? మీది ఫస్ట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు కొత్తగా వచ్చారు కదా, ఏం చెప్తారు వాళ్ళకి?
సెకండ్ ఇయర్. వాళ్ళు ఫస్ట్ ఇయర్ వాళ్ళు యాక్చువల్లీ చాలా ఎక్సైటెడ్ ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా ఎనర్జెటిక్ ఉన్నారు and they are really active. And వాళ్ళు కూడా మేము సీనియర్స్ ఎంత పాటించామో వాళ్ళు కూడా అంతే పాటించారు ఫ్రెషర్స్కి. So we're actually happy about that.
Ragging అంటే ఏం లేవుగా?
అలాంటివి ఏమి ఉండవు ఇప్పుడు.
ఆ.
అలాంటివి ఏం లేదు.
ఎలా ఉంటారు వారు? మీతో బాగానే ఉన్నారు?
బేసిక్ చాలా మంచిగా ఉంటారు. మా హాస్టలర్స్కి అయితే చాలా రూమ్స్ కూడా క్లో దగ్గర ఉంటాయి. అండ్ వాళ్ళకి ఎడ్యుకేషనల్లీ లేకపోతే ఏదైనా హెల్ప్ కావాలంటే మమ్మల్ని అప్రోచ్ చేస్తారు. సో చాలా క్లోజ్గా ఉంటాం మేము జూనియర్స్తో, no problem with them.
మీరు డే స్కాలరా?
Hosteler.
Hostel ఎలా ఉంది ఫుడ్ పరంగా ఎలా ఉంది?
ఫుడ్ పరంగా మాకు మల్టిపుల్ వెరైటీస్ ఉంటాయి రోజు. అండ్ న్యూట్రిషన్ స్కిప్ చేయకుండా ఇస్తారు మాకు food. And weekly two boiled eggs, non veg and అంతా ప్రాపర్గా ఉంటుంది మాకు న్యూట్రిషన్ ఇంకా diet. So I I suggest host being a hosteler is better.
Okay, thank you thank you so much. మీ పేరు?
Vishika.
ఆ, విషిత, చెప్పు ఎలా ఉంది ఇక్కడ కోటా ఇన్స్టిట్యూట్లో చేరడం?
It's very nice. Nice college. We are able to study. The time is also more. It's nice.
Faculty అంతా బాగా చూసుకుంటారా?
All are nice North faculty. They will teach in English. I I T Foundation is all good.
Okay, నువ్వు second year?
First year.
First year. ఎలా ఉంది మరి ఇక్కడికి రావడం? First year.
Fine, fine. బాగుంది.
Thank you thank you. So ఇక్కడ ఆ, కోటా ఇన్స్టిట్యూట్ ఫ్యాకల్టీ ఉంది అండ్ అదేవిధంగా వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏంటి, ఎలా ఉంటాయి ఫెసిలిటీస్ అండ్ స్టడీ ఎలా ఉంటుంది, ఎడ్యుకేషన్ బాగా చేస్తున్నారా లేదా, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మేడం మీ పేరు?
Nagma.
ఎక్కడ నుండి వచ్చారు madam?
Sir, local Karimnagar, Lakshmipur.
ఎలా ఉంది ఇక్కడ మీకు కోటా ఇన్స్టిట్యూట్లో వర్క్ చేయడం?
This is my first year. బాగానే ఉంది, everything is okay. ఇప్పుడైతే మాకు యాక్చువల్లీ మేము స్కూల్ స్టాఫ్, కాలేజ్ వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారు ఫ్రెషర్స్కి, సో వచ్చాం. Everything is
school ఎలా ఉంది మేడం? ఓకేనా, బాగానే ఉందా?
చాలా బాగుంది.
Thank you madam.
Yeah, welcome sir.
మీ పేరు?
Harika Reddy, mother teacher for U K G.
మీరేం teachers? ఎలా బాగా వింటున్నారా పిల్లలు?
బాగుంది సార్ స్కూల్, చాలా సూపర్, చాలా అన్ని ఫెసిలిటీస్ పెట్టారు సార్, చాలా బాగుంది.
అదేవిధంగా మీ ఇప్పుడు చిన్న పిల్లలకి చెప్తూ ఉంటారు కదా, వాళ్ళ నుంచి ఎలా ఉంటుంది రెస్పాన్స్? అంటే వాళ్ళు వచ్చి వినడం తక్కువ కదా.
ఆ బాగున్నారు సార్, పిల్లలందరూ కోఆపరేట్ చేస్తారు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా చాలా బాగుండి అయిపోయారు, బాగుంది. అంద పేరెంట్స్ కూడా చాలా బాగున్నారు సార్, అందరు మంచిగా చెప్తున్నారు.
Thank you thank you madam. మీ పేరు మేడం?
Anusha sir.
మీరు ఎక్కడ నుండి వచ్చారు?
Local sir, Karimnagar.
మీరు స్కూలేనా?
College sir.
College teacher. ఏం చెప్ ఏం చెప్తారు?
Physics sir, physics J L.
Super, fantastic. మీకు ఎలా ఉంది ఇక్కడ?
మాకు అట్మాస్ఫియర్ కానీ అనే రిసీవ్ చేసుకోవడం అన్ని చాలా బాగున్నాయి సార్. పిల్లలు కూడా చాలా బాగుంటారు, చాలా బాగా చదువుతారు. అండ్ ఓవరాల్ గా క్యాంపస్ కానీ ఫ్యాకల్టీ కానీ అంత బాగుంటుంది.
ఆ, మీరు ఫిజిక్స్ చెప్తూ ఉంటారు కదా, అంటే పిల్లలు, ఈ పెద్ద పిల్లలు వింటున్నారా మీరు చెప్పినట్టే?
చాలా బాగా వింటారు సార్. వాళ్ళు ఇంకా తెలియని విషయాలు తెలుసుకొని చాలా ట్రై చేస్తారు, డౌట్స్ కూడా చాలా అడుగుతారు.
సో ఈ ఇన్స్టిట్యూట్ పరంగా చెప్పండి, ఎలా ఉంటుంది ఇక్కడ మీకు ఎలా?
అన్ని బాగుంటాయి సార్, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇది లేదు అనడానికి ఏది ఉండదు సార్, ఆల్మోస్ట్ అన్ని ఉంటాయి. ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా వెంటనే సాల్వ్ చేస్తారు.
Thank you madam. మీ పేరు?
అండి కావ్య అండి.
మీరేం చేస్తారు?
Reception front office.
ఎలా ఉంటుంది? పేరెంట్స్ వచ్చి మీ దగ్గరనే మాట్లాడుతూ ఉంటారు కదా, ఎలా ఉంటుంది?
అవునండి, మా దగ్గరే మాట్లాడతారు.
ఏమైనా కాంప్లికేషన్ కానీ ఏమైనా ఉంటే ఎట్లా మీరు ఎట్లా డీల్ చేస్తారు?
మాట్లాడి మేమే డీల్ చేస్తామండి.
అట్లాంటి డీలింగ్స్ ఏమి ఉండేమో, అన్ని ఫెసిలిటీస్ అన్ని కల్పించిన తర్వాత.
అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఫ్రీగా ఉంటది ఇక్కడ. ఫుడ్ అయినా కూడా, హాస్టల్ ఫెసిలిటీ అయినా కూడా బాగుంటది.
Thank you madam. Madam మీ పేరు?
నా పేరు బాలలక్ష్మి.
ఏం చేస్తున్నారు?
నేను ఇక్కడ జూనియర్ లెక్చరర్గా చేస్తున్నాను ఇన్ ఫిజిక్స్లో.
ఫిజిక్సా? Okay right. ఎలా ఉంది టీచింగ్, ఎలా ఉంది అండ్ ఎన్ని సంవత్సరాల experience?
Sir, I have six years experience from another college, but ఈ ఈ ఈ ఇన్స్టిట్యూట్కి ఈ ఇయర్ వచ్చాను. చాలా బాగుంది సార్. మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా మాకు మంచిగా హెల్ప్ హెల్ప్ చేస్తారు. అండ్ మా సీనియర్ లెక్చరర్స్ కూడా సబ్జెక్ట్ అయినా ఏదైనా చాలా బాగా చూసుకుంటారు sir. Management is excellent sir from here here.
Thank you, thank you so much madam. మీ పేరు?
నా పేరు నర్మదా అండి.
ఏం చేస్తుంటారు?
వార్డెన్గా చేస్తున్నాను కాలేజీలో.
ఎలా ఉంది ఇక్కడ పిల్లలు ఎలా ఉంటున్నారో మీరు చెప్పినట్టు వింటున్నారా?
ఆ, చాలా బాగుంది సార్. చాలా జాయ్ఫుల్గా ఉంటారు, పేరెంట్స్తో ఉన్నట్టే ఉంటారు. ఫుడ్ అది చాలా బాగుంటుంది. మేము కూడా పిల్లలతో పాటు కలిసి భోజనం చేస్తాము. ఏదున్నా కానీ వాళ్ళు ఫ్రీగా పేరెంట్స్తో ఉన్నట్టే ఉంటారు. చాలా హ్యాపీగా, చాలా బాగుంటుంది సార్ ఫుడ్.
ఫుడ్ పరంగా బాగుంటుందా?
స్టాఫ్ కూడా పిల్లలతో పాటే భోజనం చేస్తాం, సపరేట్ అలా ఏమి ఉండదు. బాగుంది, అందరూ ఒకటేసారి తినేస్తాము, ఇబ్బంది ఏమి ఉండదు.
అందరూ ఒకటే దగ్గర తింటారు. ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి.
ఆ, చాలా బాగుంది సార్.
Thank you.